ఈరోజు కృష్ణుడి చెరువు వాకింగ్ ట్రాక్ వద్ద మన జిమ్ సభ్యులంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు. ఆ ఏ విధంగా చేశారో మనం చూద్దాం. ట్రాక్ చుట్టూ ఉన్న పిచ్చి గడ్డి మొక్కలను మన వాళ్ళందరూ మన సభ్యులు తీసివేస్తున్న దృశ్యం. మన ప్రెసిడెంట్ గారు గడ్డి మోపును మన సభ్యులంతా ఎంతో యాక్టివ్గా పనిచేస్తున్నారు చూడండి.
చేతున్నట్టు పూజ అనమాట.
మన సభ్యులు పారతో మట్టిని లైన్ చేస్తున్నారు చూడండి. ఈయనెవరో కత్తితో ఉన్నారు చూడండి బాబు, చాలా భయం వేస్తుంది.
మనందరం పని ఉండదు కదా మరి.
మన సభ్యులంతా అంత ఉత్సాహంగా ఈ పనిని దిగ్విజయం చేస్తున్నారు. మన మేనేజర్ గారు ఓపిక లేకపోయినా కూర్చొని గడ్డి పీకుతున్నారు చూడండి, గమనించండి. శుభ్రం చేసే దృశ్యాన్ని చూడండి. మన ప్రెసిడెంట్ గారు గుప్తా గారు ఇక్కడున్న ఇసుకను బస్తాల్లోకి మోసే ప్రయత్నం. పర్యవేక్షిస్తున్న సిబ్బంది ఇలా కూర్చొని మొత్తం ఇక్కడ పని ఎలా ఇక్కడ సిబ్బంది కూర్చొని పని ఎలా జరుగుతుంది అనేది పర్యవేక్షిస్తున్నారు. వీళ్ళని గమనించండి.
మొత్తం మీద మన సభ్యులు ఈ క్లీనింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు చాలా అందంగా ఉంది. ఇంకా కొంతమంది కొనసాగుతూ ఉన్నారు. ఇది కృష్ణ చెరువు. పూర్వం కృష్ణ చెరువులో ఉన్న విగ్రహం ఇది. ఇది ఈ చెరువుకు మధ్యలో ఉండేది. ఇప్పుడు ఈ స్థానే కొత్తగా గుడి ఏర్పాటు చేశారు. మంజాక చేతులు కడుగుతున్న దృశ్యం. పని పూర్తయిన తర్వాత మనోళ్ళు శ్వాస తీర్చుకుంటూ తేనేటి తీతో శ్వాస తీర్చుకుంటున్న దృశ్యం.
చేత తీస్తూ తేనేటి టీతో శంకర్బాబు గారు
కాళ్ళు కూడా కడుక్కోండి.
ఇంటికి వెళ్ళిన తర్వాత కడుక్కుందరు కానీ
రండి, టీ తాగండి.
ఇలాగల మన కృష్ణుడి చెరువు 22, 23 వార్డులు గల కృష్ణుడి చెరువు వాకింగ్ ట్రాక్ అనేది మరి పూర్వం నుంచి నా చిన్నప్పటి నుంచి కూడా ఇంచుమించు సుమారు 100 సంవత్సరాల నుంచి ఈ చెరువు ఉండడం జరిగింది.
22, 23. 22, 23 అనండి. గణపతి గారు ఎదురుకొచ్చండి.
ఫస్ట్లో చాలా ఎక్సలెంట్గా మరి ఈ చుట్టుపక్కల ఈ 4-5 వార్డుల జనం అందరూ కూడా వచ్చి, ప్రజలందరూ కూడా వచ్చి ఇందులో వాటర్ తాగేవారు. తర్వాత తర్వాత మున్సిపాలిటీ ట్యాప్లు వచ్చిన తర్వాత కొంచెం శిథిల వ్యవస్థకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వార్డులోని 22వ వార్డు, 23వ వార్డులో కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా చందాలు వేసుకుని గవర్నమెంట్ నుంచి కూడా ఒక 12 లక్షల రూపాయలు
గణపతి గణపతి తెప్పించి
మన వార్డు కౌన్సిలర్ అయినటువంటి
5 లక్షలు, 6 లక్షలు,
మళ్ళీ వెళ్తా ఉన్నాయి.
మన పట్నాల గణపతి గారి ద్వారా అమౌంట్ రావడం జరిగింది. మరి ఈ అమౌంట్ వచ్చిన తర్వాత ఇంచుమించు ఒక 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఒక స్టేజ్కి తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ పేద ఎక్కువ ఉన్నది లేదు, అందరూ కూడా వచ్చి పొద్దున మాటు 5ంటికల్లా వచ్చి అందరూ కూడా వాకింగ్ చేయడం జరుగుతుంది.
150 మంది.
అలా ఇంచుమించు 150 మంది దాకా పొద్దున సాయంత్రం కూడా 5ంటి నుంచి 8 దాకా కూడా వాకింగ్ చేయడం జరుగుతుంది.
సాయంత్రం కూడా.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్య దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ కూడా శ్రీకృష్ణుడు దర్శనం చేసుకుని మరి అన్ని దేవుడి కన్నా కృష్ణ పరమాత్ముని కన్నా మించింది ఏ దేవుడు లేదు.
రైట్, కరెక్ట్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హిందూ మతాన్ని అందరూ కూడా ఆస్వాదించి ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా ఈ వాకింగ్ ట్రాక్ చేసుకుని దేవుడి దర్శనం చేసుకుని మరి కృష్ణాష్టమికి మొత్తం అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి మా భోజనాలు చేసి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
కృష్ణాష్టమికి అందరూ భోజనాలు
జై శ్రీరామ్.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా.
మరి ఈ రోజున మా శ్రీరామ్ గ్రూపు మన తాడేపల్లిగూడెంలో మార్కెట్ యార్డ్లో జై శ్రీరామ్, జై శ్రీరామ్ గ్రూపు అందరూ కూడా సభ్యులు ఇంచుమించు 30 మంది దాకా వచ్చి ఈ రోజున మొత్తం అందరికి కూడా ఫ్రెండ్షిప్ డే.
చేయలేదా? రైట్, ఓకే. సమాధానం
ఈ రోజున ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ క్లీన్ అండ్ గ్రీన్ చేసి మొత్తం అందరూ కూడా శ్రమదానం చేసి వెళ్ళడం జరిగింది.
సమాధానం
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.